హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు మహిళలకు గౌరవం టీడీపీతోనే సాధ్యమని కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి పేర్కొన్నారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కావలి టీడీపీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ మరియు పలు అనుబంధ సంఘాల మహిళలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు కేక్ ని కట్ చేసి మహిళలకు పంచి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ మహిళల కోసం తెలుగుదేశం పార్టీ విశేషంగా కృషి చేసిందన్నారు మహిళలకు రిజర్వేషన్లు మహిళల పేరు మీదనే పథకాలు ఇవ్వడం జరిగిందన్నారు ఓర్పు సహనం కలిగిన వారు మహిళలు అని అన్నారు మహిళలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాలను ఈ సందర్భంగా గుర్తు చేశారు బాబుశెరుటి భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో మహిళలు ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వడం బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడం జరుగుతుందన్నారు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు పదిహేను వందలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కావలి తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మేమందరం ఒక పండుగ వాతావరణం నెలకొంది పండుగ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా మ మహిళలు లేకపోతే మానవ మనుగడే లేదు మరి ఒక మహిళ ప్రపంచవ్యాప్తంగా ఒక సముచిత స్థానాన్ని ఒక మహిళగా పుట్టడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క పండుగ కానీ అండి అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అందరూ కూడా మాకందరికీ కూడా మహిళలకి ఒక స్థానాన్ని కల్పించి కావలి పట్టణ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్పర్సన్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చైర్పర్సన్గా ఎన్నుకోవటం నన్ను ఎన్నుకోవటం ఈ కాక మా సహచర కౌన్సిలర్లు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా ఇంట్లో ఒక ఒక మహిళ బయటకు వచ్చిందంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఎంతో ఉంటుంది ఆ ఫ్యామిలీ సపోర్ట్ మొత్తం మాకు ఉంది అని అంటే ఈరోజు మేము ముందుకు వచ్చి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరం కూడా మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి కృషి చేస్తున్నాం అట్లాంటిది ఒక మహిళ వెనకాల ఒక మగవాళ్ళు అందరు ఖచ్చితంగా ఉంటారు ఫ్యామిలీ ఎప్పుడు ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాను అదే మహిళ లేకపోతే ఏదీ లేదు అట్లాంటిది ఈరోజు ఒక మహిళగా జన్మించడం ఒక మహిళగా ఒక స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరం కూడా అందరం ముందుంటున్నామని చెప్పని తెలియజేస్తున్నాం ఈ రోజు కావలి పట్టణ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా మరియు ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ముందుగా మహిళలందరికీ ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటున్నారు ఈరోజు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు కలిపి కళలకు రెక్కలు అనే ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చారు దీని ద్వారా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న ఆడపిల్లలు ఎవరైనా సరే దేశంలో ఎక్కడైనా వాడికి వృత్తిపరమైన కొంతమందికి పెయింటింగ్ ఇష్టం కొంతమందికి ఇంకా మిగతా ఏ కళలు అయితే ఉన్నాయో వాటన్నిటికీ సపోర్ట్ చేయటం కోసం అన్ని బ్యాంకుల్లో కూడా లోన్ ఇచ్చేదానికని రెండు రెండు కొత్త పథకాన్ని రూపొందించారు వాటి ద్వారా మన ఆడపిల్లలు ఎక్కడున్నా సరే అప్లై చేసుకోవచ్చు దానికి ప్రభుత్వం అంటే రేపు రాబోయే మన తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి వచ్చే ప్రభుత్వం వడ్డీ లేకుండా వడ్డీ కూడా ప్రభుత్వమే కట్టుకునేటట్టు కొత్త పథకాన్ని తీసుకొచ్చారు దీన్ని మహిళలందరూ కూడా గమనించి వాళ్ళ పిల్లలకి వేటి మీద ఇంట్రెస్ట్ ఉందో ఇంటర్మీడియట్ అయిపోయిన కానీ ఫైన్ ఆర్ట్స్ కి సంబంధించి మన రాష్ట్రంలో తక్కువ అవకాశాలు ఉన్నాయి మిగతా రాష్ట్రాలు ఎక్కువ ఉన్నాయి అక్కడికి వెళ్ళినా కూడా మనం ఇక్కడ లోన్ అప్లై చేసుకొని వెళ్ళే ఒక సౌకర్యం కల్పించింది అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ఫుల్ గా బీసీ మా విద్యార్థులందరికీ ఎట్లయితే వేరే దేశాలకు వెళ్ళి చదివించుకోగలిగే అవకాశం కల్పించారు ఇప్పుడు ఫైన్ ఆర్ట్స్ మీద కూడా కొత్త పథకం ద్వారా కల్పిస్తున్నారు ఇలాంటి ఒక మంచిది మా మహిళల కోసం మా పిల్లలు మా శివుని పక్కన ఒక దేవతగా చూపించడం ఆచారంగా ఉంది శివుడు కంగని నెత్తని పెట్టుకున్నాడు సీతాదేవిని హృదయంలో దాచుకున్నాడు నారాయణుడు లక్ష్మీదేవిని వృష్ణ పైన నింపుకున్నాడు అంటే స్త్రీకు ఉన్నటువంటి ప్రముఖమైన స్థానం ఏంటో మనకు అర్థమవుతుంది ఈరోజు మనం చదివే మనం నడిచే నడక నడకని నయనతో పోలుస్తారు వినేటువంటి దాన్ని శ్రావణితో పోలుస్తారు ప్రతి ఒక్క దానికి మహిళ పేరే వస్తుంది నదికి కానీ నాట్యానికి కానీ వినడానికి కానీ ప్రతి ఒక్కటి కూడా మహిళల పేరుతో వస్తుంది అంటే మహిళలకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా చాలా గొప్పవి కాబట్టి చరిత్రలో మహిళలకు ప్రత్యేక స్థానం ఇవ్వడం కూడా జరిగింది ఈ రోజున తల్లిగా చెల్లిగా అక్కగా అమ్మగా నానమ్మగా అమ్మమ్మగా ఎన్ని అవతారాలు ఎత్తినా పది సందర్భంలోనూ ఓర్పు నేర్పుతో కుటుంబాన్ని నడిపే దాంట్లో మహిళకు ఉన్నటువంటి ప్రముఖ స్థానం చాలా గొప్పది ఈ సందర్భంగా మహిళలందరూ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళల పక్క మహిళలు రిజర్వేషన్ కల్పించడంలో కానీ ఈరోజు మహిళలను హక్కును చేర్చుకోవడంలో కానీ ఈ రాష్ట్రంలో ఏదన్నా ఒక పథకం వచ్చిందంటే మహిళల పేరు మీద తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా భూములకి పట్టాలు ఇచ్చినా ఇళ్ల స్థలాలు ఇచ్చినా మహిళల పేరు మీద ఉండాలని గుర్తించింది తెలుగుదేశం పార్టీ అదేవిధంగా మళ్ళా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మహిళా తల్లులు ఎక్కడైతే గ్యాస్ కనెక్షన్ రేట్లు పెరిగిపోయి మళ్ళా ఉండే దాంట్లో ఇబ్బందులు పడుతున్నారో వారిని హక్కును చేర్చుకోవాలి వారిని ఆదరించాలి వారి ఇబ్బందులను గుర్తించి ప్రతి సంవత్సరం కూడా మూడు సిలిండర్లు మళ్ళీ ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా మహిళలకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్నారు ఏ మహిళలైతే భర్తలతో పాటు సమానంగా ఉపాధి చేస్తున్నారు వాళ్ళు నిరంతరం బస్సులో పోతూ వస్తూ ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి రక్షణ కల్పించాలి వాళ్ళని గమ్య స్థానానికి ఉచితంగా తీసుకుపోవాలన్న ఆలోచనతో ఈరోజు ఎక్కడికి ఏ ఏ స్థానానికైనా బస్సులో పోయినట్లయితే వారికి ఉచితంగా బస్సు తో తీసుకుపోయి స్థానాన్ని చేర్చే కార్యక్రమాన్ని కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారు అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా పాకెట్ మనీ కోసం వాళ్ళందరికీ కూడా పదిహేను పత్ నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన వైనాన్ని మీరు ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళా తల్లులందరూ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి మహిళ లేడల ప్రేమ ఉన్న మహిళల గౌరవం ఉన్నా మహిళల రక్షణ కల్పించాలన్నా అది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది శ్రీ నారా చంద్రబాబు నాయుడు వల్ల జరుగుతుందని కూడా గుర్తించి అందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని తద్వారా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తీసుకురావాల్సిన అవసరం మనందరిగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు